జూనియర్ డాక్టర్లను చర్చలకు పిలిచింది తెలంగాణ ప్రభుత్వం. మినిస్టర్స్ క్వార్టర్స్లో మంత్రి దామోదర రాజనరసింహతో జూడాలు చర్చలు జరపనున్నారు. ఐదు రోజుల క్రితం సమ్మె నోటీస్ ఇచ్చిన జూడాలు పలుమార్లు ఉన్నతాధికారులతో చర్చలు జరిపినా అవి ఫలించలేదు. దీంతో ఇవాళ సమ్మెకు దిగారు జూనియర్ డాక్టర్లు. జూనియర్ డాక్టర్లను చర్చలకు పిలిచింది తెలంగాణ ప్రభుత్వం. మినిస్టర్స్ క్వార్టర్స్లో మంత్రి దామోదర రాజనరసింహతో జూడాలు చర్చలు జరపనున్నారు. ఐదు రోజుల క్రితం సమ్మె నోటీస్ ఇచ్చిన జూడాలు పలుమార్లు ఉన్నతాధికారులతో చర్చలు జరిపినా అవి ఫలించలేదు. దీంతో ఇవాళ సమ్మెకు దిగారు జూనియర్ డాక్టర్లు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాధిక లైవ్లో అందిస్తారు. రాధిక,
జూనియర్ డాక్టర్లు ఇవాళ ఉదయం నుంచి కూడా సమ్మె నిరవధిక సమ్మెకు పిలుపునివ్వడంతో గత ఐదు రోజులుగా సమ్మె నోటీసు ప్రభుత్వ అధికారులకి ఇటు ఆరోగ్య శాఖకు సంబంధించిన ఉన్నతాధికారులకు ఇచ్చినప్పటికీ కూడా ఎలాంటి ఫలితం లేకుండా పోయింది. మరోవైపు ఈ గ్యాప్ లోనే ఈ ఐదు రోజుల్లోనే పలుమార్లు ఆరోగ్య శాఖకు సంబంధించిన ఉన్నతాధికారులు జూడాలతోని చర్చలు జరిపినప్పటికీ కూడా ఫలితం లేదు. దీంతో ఇవాళ ఉదయం నుంచి కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ హాస్పిటల్స్ లో నిరవధిక సమ్మెకు పిలుపునివ్వటము, నల్ల బ్యాడ్జీలు పెట్టుకుని మొత్తం ఓపీ సేవలని అట్లాగే ఆ తాత్కాలిక సేవలైతే ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన పూర్తి సేవలను నిలిపివేస్తూ వాళ్ళు ఇవాళ సమ్మె కూర్చోవడం జరిగింది. దీంతో కొద్దిసేపటి క్రితమే ఇటు ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ నుంచి ఆ పిలుపు కూడా రావడం జరిగింది చర్చలకి. అయితే ఈ చర్చలకి ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే ఇటు జూనియర్ డాక్టర్ తెలంగాణ జూడాలు అట్లాగే ఇటు హాస్పిటల్స్ కి సంబంధించి ఇటు గాంధీ జూడా, ఉస్మానియా జూడాకు సంబంధించిన ప్రతినిధులు ఇటు మినిస్టర్స్ క్వార్టర్స్ కి బయలుదేరటం జరిగింది. సో ఓవరాల్ గా వీళ్ళ ప్రధానమైన డిమాండ్స్ లో వాళ్ళకు రెగ్యులరైజేషన్ అంటే వాళ్ళకి ఇచ్చే స్టైఫండ్స్ కి సంబంధించి ఒక ప్రాపర్ వే అనేది లేకపోవడంతో చాలా ఇబ్బంది ఇబ్బందులు పడుతున్నారు. దాంతో అనేక ఇబ్బందులకి ఎదురవు ఎదురవుతూ వస్తున్నాయి. ఇటు హాస్పిటల్స్ లో కూడా భద్రత లోపం చాలా ఎక్కువగా ఉంది. ఎక్కడ పడితే అక్కడ ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇటు బంధువులు, పేషెంట్స్ కి సంబంధించిన బంధువులు ఆవేశాలకు పోయి జూడాల పైన ఇటు డాక్టర్స్ పైన కూడా దాడులకు పాల్పడటము, దాంతో చాలా ఇబ్బందులు ఎదురవుతున్న పరిస్థితి. గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చెప్పటము, మరోవైపు రాత్రి కూడా ఇటు ఆ ఇటు ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క కూడా వీళ్ళకి సంబంధించిన స్టైఫండ్స్ కి సంబంధించిన అకాడమిక్ కి సంబంధించిన పూర్తి నిధులను కూడా విడుదల చేస్తున్నామని చెప్పారు. అయినప్పటికీ కూడా మిగిలిన అన్ని డిమాండ్స్ ని పరిష్కరించిన తర్వాతనే సమ్మె విరమించే అవకాశం ఉంది తప్పితే ఇప్పుడు ఆ సమ్మెకు పిలిపించిన తర్వాత ఆల్రెడీ సమ్మెలో కూర్చున్న తర్వాత నిధులని విడుదల చేస్తున్నామని చెప్పి ఊరికే చెప్పడం కాదు, జీవో రూపంలో తమకి కావాలి అని చెప్పి కూడా వాళ్ళు అడుగుతున్న పరిస్థితి. అయితే కొద్దిసేపట్లో ఇటు జూనియర్ డాక్టర్లతో మంత్రి చర్చలు అయితే ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి చర్చల్లో ఇటు ఎట్లాంటి రిజల్ట్స్ ఉంటుంది అనేది కూడా వేచి చూడాలి. ప్రస్తుతం అయితే జూనియర్ డాక్టర్ల సమ్మె అయితే కొనసాగుతున్న పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా. Santosh.
Right, thank you Radhika.